చెప్పి మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. అలాగే మీరు ఆరు సంవత్సరాల తర్వాత మిమ్మల్ని రెగ్యులరైజ్ చేసి సిహెచ్ఓల కింద కూడా కన్వర్ట్ చేస్తారు. మీరు ఏవైతే చెప్పారో కార్యక్రమాన్ని మరి ఉద్దేశించి మాట్లాడదామని.
అలాగే ఏలూరు జిల్లా జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి ఎలా ముందుకు వెళ్ళాలి, ఏంటి అసోసియేషన్లో బల
చెన్నైలో కానీ కాకినాడ, విజయవాడ, వైజాగ్లో వెళ్తే మీకు మినిమం శాలరీ యాభై నుంచి అరవై వేలు ఉంటుంది.
సిద్ధంగా ఉన్నామని చెప్పి సంఘీభావం తెలవడానికి వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు సిహెచ్ఓలను వెంటనే, సిహెచ్ఓల న్యాయపరమైనటువంటి కోరికలను, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓలను వెంటనే, పెండింగ్ బకాయిలు వెంటనే, పెండింగ్ ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, హెచ్ఆర్ పాలసీని వెంటనే అమలు చేయాలి. హెచ్ఆర్ పాలసీను పాలసీను సిహెచ్ఓ డిమాండ్లను, సిహెచ్ఓల ఐక్యత, why one ఈపీఎఫ్ఓను వెంటనే, ఈపీఎఫ్ఓను వెంటనే కోరికలను, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత, ఉద్యోగ భద్రత వెంటనే, ఉద్యోగ భద్రత వెంటనే, ఫిక్స్డ్ పే వెంటనే, ఫిక్స్డ్ పే వెంటనే, ఫిక్స్డ్ పే వెంటనే. We want, we want, we want.
We want, we, we want. Pending బకాయిలు వెంటనే, పెండింగ్ బకాయిలు వెంటనే. We want సేచువలను వెంటనే, సేచువలను వెంటనే, సేచువలను వెంటనే.
ఈరోజు మరి కలెక్టరేట్, ఏలూరు కలెక్టరేట్ వద్ద మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్గా గత ఏడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్న మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్కి వారి యొక్క న్యాయమైన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి తీర్చడం కోసం వారు ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నారు గత వారం రోజుల నుంచి. మరి ఆ ధర్నాకి ఏపీ ఎన్జిఓస్ పక్షాన, జేఏసీ పక్షాన మేము కూడా సంఘీభావం తెలియజేయడానికి వచ్చాం. ఎందుకంటే ఒక ఉద్యోగి మరి పనిచేస్తున్నాడంటే ప్రజల శ్రేయస్సు కోసం ప్రభుత్వ ఆదేశాల మేరకు పనిచేస్తూ ఉంటాడు. మరి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉన్నాయో మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ని ఆరు సంవత్సరాల తర్వాత రెగ్యులరైజ్ చేస్తామని, వారికి ట్వంటీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చి వాళ్ళ మెరుగైన జీతాలు ఇస్తామని, అదేవిధంగా వారికి మిగతా విషయాల్లో కూడా అన్ని న్యాయం చేస్తామని, ప్రమోషన్లు పదోన్నతులు కల్పిస్తామని చెప్పడం కూడా ప్రభు గత ప్రభుత్వం చెప్పింది, అంతకుముందున్న ప్రభుత్వం చెప్పింది. అయితే వీళ్ళంతా పనిచేసి నేషనల్ హెల్త్ మిషన్ కింద, ఎన్హెచ్ఎం కింద పనిచేస్తున్నారు. ఎన్హెచ్ఎం కింద పనిచేసే వాళ్ళందరికీ కూడా మరి గత ఎనిమిది నెలల నుంచి వారికి ఏవైతే ఇన్సెంటివ్స్ ఉంటాయో ఆ ఇన్సెంటివ్స్ రావట్లేదు. వాళ్ళకి సంబంధించిన పిఎఫ్ ఏదైతే ఉంటుందో ఆ పిఎఫ్ని కూడా మరి కట్ చేయకుండా వాళ్ళ శాలరీస్, మినిమం శాలరీస్ పే చేయడం వలన ఇవాళ ఎంఎల్ ఎంఎల్హెచ్పిఎస్ యొక్క సర్వీసెస్ ప్రజలకు చాలా అవసరం. వారు గ్రాస్ రూట్ లెవెల్లో వాళ్ళు పనిచేస్తూ ఉంటే వాళ్ళ న్యాయమైన కోరికలను తీర్చడానికి ప్రభుత్వం మరి ముందుకు రావాలని చెప్పి ఈ విషయాన్ని మేము హెల్త్ సెక్రటరీ గారికి, అలాగే మా మంత్రి గారు సత్యకుమార్ గారి దృష్టికి మేము మా రాష్ట్ర నాయకత్వం ద్వారా తీసుకెళ్తామని చెప్పి కూడా వీరికి అందరికీ కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తూ ఉన్నాం. మరి ఏదైతే వీళ్ళందరూ ఎఫ్ఆర్ఎస్ ఒకటి వీళ్ళది ఒకటి పెండింగ్ ఉంది. ఎఫ్ఆర్ఎస్ మరి వీళ్ళు ఫీల్డ్ లెవెల్లో పనిచేసినప్పుడు లాంగిట్యూడ్ లాగి లాంగ్ లాటిట్యూడ్ యొక్క ఆ వేవ్ లెంగ్త్ ఏదైతే ఉంటుందో అది పెంచాలి. ఎందుకంటే వాళ్ళు కనీసం టూర్ సౌకర్యాన్ని కల్పించకపోతే, లేకపోతే వాళ్ళు ఎఫ్ఆర్ఎస్ వేయనట్టు ఇక్కడ అధికారులు గుర్తించి వాళ్ళ శాలరీస్ని కట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఎంఎల్హెచ్పిఎస్ యొక్క న్యాయమైన కోరికల్ని ప్రభుత్వం వెంటనే తీర్చాలని చెప్పి మేము జేఏసీ పక్షాన, ఎన్జిఓస్ పక్షాన తెలియజేస్తూ వారికి పూర్తి స్థాయిలో మేము మద్దతు ప్రకటిస్తా ఉన్నాం.
ఈరోజు ఎంఎల్హెచ్పిస్ బార్ సిహెచ్ఓగా పిలువబడుతున్న పశ్చి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మారుమూల ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉన్నత చదువులు బీఎస్సీ నర్సింగ్ చదివి చాలా తక్కువ జీతం అనబడే ఇరవై ఐదు వేలకు పనిచేస్తున్న వీరు ఈ రకంగా బాధపడుతూ ఏడు సంవత్సరాల మట్టి ఒక్క రూపాయి జీతం కూడా పెరగకుండా కేవలం ఆ ఇరవై ఐదు వేల జీతం ఆ పైన పనిచేస్తే వచ్చే పారితోషికం అనబడే ఇన్సెంటివ్తో పనిచేస్తున్న వీళ్ళు జీతాలు పెంచమని మూడు రోజులుగా స్ట్రైక్లోకి వెళ్ళడం బాధాకరమైన విషయం. వారు నిన్న ఏపీ ఎన్జిఓ సంఘం దృష్టికి తీసుకొచ్చి వారు మద్దతు కోరుతూ ఈ ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తూ మమ్మల్ని మద్దతు ప్రకటించమని అడగడం, వెంటనే మేము రాష్ట్ర సంఘానికి మేము అడగడం, వారు కూడా తప్పకుండా వారి న్యాయపరమైన కోరికలు రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించాల్సిన అవసరం ఉందని చెప్పేసి వారు తెలియజేయడం జరిగింది. ఈ రోజున మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. వారు చాలా చిరుద్యోగులు, కానీ వారు చదివిన చదువు అయితే బీఎస్సీ నర్సింగ్ బీఎస్సీ నర్సింగ్ చేస్తున్న బీఎస్సీ నర్సింగ్ చేస్తున్న హాస్పిటల్స్లో పనిచేస్తున్న చాలామంది రెగ్యులర్ ఉద్యోగులు లక్షలాది రూపాయలు జీతం తీసుకున్న విషయం మనందరికీ తెలుసు. వీళ్ళు ఏడు సంవత్సరాల మట్టి ఒక డిఏ పెరగట్లేదు, ఒక ఇంక్రిమెంట్ పెరగట్లేదు, కేవలం ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రం ఇస్తున్నారు. దాంతోపాటు ఇంతకుముందు పిఎఫ్ ఇచ్చేవారు, ఆ పిఎఫ్ కట్ చేసి ఇరవై రెండు వేలు చేతికి వచ్చేది. ఈ మధ్య పిఎఫ్ కూడా కట్ చేసి కేవలం ఇరవై నాలుగు వేలు ఇస్తున్నారు వాళ్ళకి. ఇరవై నాలుగు వేల రూపాయలతో ఒక B S C nursing four years course, ఒక డాక్టర్ చదివితే కనుక ఫోర్ ఇయర్స్ చదివి ఒక సిక్స్ మంత్స్ సర్జరీ నేర్చుకుంటారు. ఒక సర్జరీ తప్ప బీఎస్సీ నర్సింగ్ చదివిన విద్యార్థులు కేవలం డాక్టర్ చేసే అన్ని పనులు ఆల్మోస్ట్ వాళ్ళు చేయగలరు. వాళ్ళు వాళ్ళ సేవలు గ్రా మారుమూల ప్రాంతాల్లో కావాలని ఒకే ఒక సదుద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఎన్హెచ్ఎం స్కీమ్ ద్వారా ఈ రోజున వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వాళ్ళ జీతాలు పెంచకపోవడం శోచనీయం. గత ఆరేళ్లలో ప ఏంటి ద్రవ్యోల్బణం ఎలా పెరిగిపోయిందో మనందరికీ తెలుసు. ప్రతి ఐటెం ఎంత పెరిగిపోయిందో మనకు తెలుసు. నిత్యావసర వస్తువులు ఎలా పెరిగిపోయినాయో తెలుసు. కానీ ప్రభుత్వం మాత్రం వాళ్ళ జీతాలు మాత్రం పెంచట్లా. కేవలం వాళ్ళు కోరుకునేది ఒకటే, వాళ్ళ జీతాలు పెంచమని, వాళ్ళ ఉద్యోగాలను రెగ్యులర్ చేయమని. ఆరు సంవత్సరాలు పనిచేసిన వ్యక్తి ఉద్యోగం రెగ్యులర్ చేయమంటాం తప్పేం కాదు. వాళ్ళ ఉద్యోగ భద్రత కోరుకుంటున్నారు వాళ్ళు. మళ్ళీ వాళ్ళు ఏమి ఇంత మాకు అంత కావాలి, ఇంత కావాలి, మాకు గ్రాస్ శాలరీ కావాలి, మాకు లక్షలాది రూపాయల జీతాలు కావాలి అడగట్లా. కేవలం ప్రభుత్వం వాళ్ళకి న్యాయం చేయండి చేయమని కోరుకున్నారు. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వాళ్ళ న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఇంత ఉన్నత చదివిన విద్యా విద్యార్థుల్ని వాళ్ళ భవిష్యత్తును మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరు కోరుతూ.
పేరు ఆయిషా. నేను చాట్పర్ పిహెచ్సిలో సిహెచ్ఓగా చేస్తున్నాను, చొదిమెల్ల ఏ ఆరోగ్య ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో. మేము ఈరోజు ఇలాగా సమ్మెకి దిగడానికి గల కారణాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే జాబ్ సెక్యూరిటీ లేకపోవడము, దట్టు మాకు రావాల్సిన జీతం కూడా టైంకి రావట్లేదు. ప్లస్ చాలీ చాలని జీతాలతో పిల్లల్ని, కుటుంబాన్ని పోషించుకోవడం కష్టంగా ఉంది కాబట్టి ఈరోజు ఇలాగా చేయాల్సి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే పిఎఫ్ కూడా మాకు ఆపేశారు సంవత్సరం నుంచి. మాకు ఇన్సెంటివ్స్ కూడా చానాళ్ళ నుంచి అంటే ఎయిట్ మంత్స్ నుంచి రావట్లేదు. ఇంకా శాలరీ కూడా టైంకి రావట్లేదు. సో కాబట్టి మా ఇం- ఇంకా ఏంటంటే ముందుగా జాయిన్ అయిన ఆరు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సిహెచ్ఓస్ని రెగ్యులర్ కూడా చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు అదేం జరగలేదు. ఆ, ఈ ఈ మాకు ఫార్టీ థౌజండ్ శాలరీ అని చెప్తున్నారు, కానీ మేము ఫార్టీ థౌజండ్ శాలరీ తీసుకున్నదే లేదు. మాకు ట్వంటీ థౌజండ్ బిలో శాలరీ వచ్చిన సిహెచ్ఓస్ కూడా ఉన్నారు. సో ఇలాంటి చాలి చాలని జీతాలతో ఫ్యామిలీస్ని, పిల్లల్ని రన్ చేయడం చాలా కష్టంగా ఉంది. కాబట్టి మా న్యాయమైన డిమాండ్లని ఆ, ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సి వస్తుంది. సో అందరూ కూడా దీన్ని నోటీస్ చేసి మా న్యాయమైన డిమాండ్లని తీర్చవలసిందిగా మేము కోరుతున్నాము. Thank.